Tollywood star hero Victory Venkatesh రెండో కూతురు హవ్యవాహిని పెళ్లి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. విజయవాడకు చెందిన ఓ డాక్టర్ ఫ్యామిలీతో వెంకటేష్ వియ్యం అందుకుంటున్నాడు. రామానాయుడు స్టూడియోస్ లో నభూతో అనే రేంజ్ లో పెళ్లి ఏర్పాట్లు చేశారు. హవ్యవాహిని మెహందీ వేడుక అద్భుతం అనిపించింది. ఈ వేడుకల్లో సూపర్ స్టార్ మహేష్ బాబు భార్య నమ్రత శిరోద్కర్ తో పాటు కూతురు సితార సహా పలువురు సినీ ప్రముఖులు సందడి చేశారు. ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలను నమ్రత శిరోద్కర్ సోషల్ మీడియాలో పంచుకున్నారు. బ్లాక్ డ్రెస్ లో సితార పాప క్యూట్ గా ఉంటే నమ్రత శిరోద్కర్ మెరిసిపోయింది. మెహందీ వేడుకలో తల్లి కూతుళ్లు చేసిన సందడి అంతా ఇంతా కాదు. అటు మహేష్ ఫ్యాన్స్, ఇటు వెంకీ మామ ఫ్యాన్స్ ఈ ఫోటోలను తెగ షేర్ చేస్తున్నారు. హీరో వెంకటేష్ కు నలుగురు సంతానం, ముగ్గురు అమ్మాయిలు, ఒక కొడుకు అర్జున్. పెద్ద కుమార్తె ఆశ్రిత వివాహం 4 ఏళ్ల కింద జరిగింది. గతేడాది అక్టోబర్లో హవ్యవాహిని నిశ్చితార్థం నిర్వహించారు. ఈ వేడుకకు megastar Chiranjeevi, super star Mahesh Babu, Naga Chaitanya, Daggubati Rana సహా పలువురు రాజకీయ సినీ ప్రముఖులు హాజరై కొత్త జంటను ఆశీర్వదించారు. ఇప్పుడు పెళ్లి వేడుకకు కూడా సెలబ్రిటీలు భారీగా హాజరు కాబోతున్నారు. టాలీవుడ్ మాత్రమే కాదు, బాలీవుడ్ ప్రముఖులు కూడా ఈ మ్యారేజ్ లో సందడి చేసే అవకాశాలు ఉన్నాయి.